Hi friends, welcome to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో ఎంతో అల్చర్ చేస్తున్న టిష్యూ లాంగ్ ఫ్రాక్ అండి. ఇన్స్టాగ్రామ్లో కాస్ట్ వచ్చేసి 1400 ఫ్రీ షిప్పింగ్, కానీ మన కలెక్షన్లో ఓన్లీ 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, టిష్యూ వీళ్ళైతే ఆర్గంజా కలర్, ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. మీకు తెలిసే ఉంటుంది. చున్నీ వచ్చేసి 2.5 మీటర్ అయితే వస్తుంది. కట్ వర్క్ చున్నీ వస్తుంది. ఇప్పుడు కట్ వర్క్ చున్నీ చాలా లేటెస్ట్ కదా అండి. లాంగ్ ఫ్రాక్ అండి, కింది వరకు వస్తుంది. ఓన్లీ బాటమ్ అయితే రాదండి, టాపు చున్నీ అయితే వస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీళ్ళు ఇంకొక శారీ అయితే బుక్ చేసుకున్నారండి. ఈ శారీ వచ్చేసి జార్జెట్ శారీ అండి. చాలా చాలా బాగుంటుంది శారీ మాత్రం. ఎలా బుక్ చేసుకోవాలంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అలానే ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో community tab, WhatsApp community tab అయితే ఇచ్చాను, దాంట్లో కూడా జాయిన్ అవ్వండి. ఈ శారీ వచ్చేసి beautiful georgette sari, satin border along zari weaving in full sari with print, 3D sari, contrast blouse అండి. బ్లౌజ్ కూడా 3Dలో కాంట్రాక్ట్స్ వస్తుంది. చాలా బాగుంటుందండి. చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది దసరా కదా అండి. దసరాకి టెంపుల్స్కి వెళ్తుంటాం కదా, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అయితే చాలా చాలా బాగుంటుంది ఈ శారీ. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వీడియో సెండ్ చేశారు. Thank you so much అండి. ఈరోజు ఇంకొక కలెక్షన్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. మన దగ్గర Cash on delivery Avlailable ఉండదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా మనం డైలీ లైవ్ అయితే ఉంటుంది. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేక లైవ్ అయితే కనెక్ట్ చేయలేదు. ఇప్పటి నుంచి డైలీ లైవ్స్ ఉంటాయి. మీరు లైవ్లో అడిగినా కూడా నేను చెప్తానండి. ఎటువంటి భయం లేదండి, జెన్యూన్గా ఉంటుంది. ప్రోడక్ట్ కూడా కస్టమర్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇది లంగా ఓనండి. వచ్చేది దసరా సీజన్ కాబట్టి ఎక్కువ అందరు లంగా ఓనీస్ ప్రిపేర్ చేస్తున్నారు. రెడీమేడ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూడండి. ఇప్పుడు మనం బ్లౌజ్ కుట్టియాలంటేనే బయట 600 అలా అవుతుంది మోడల్. అది ఇప్పుడు మనకి లంగా ఓని సెట్ మొత్తం వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping అండి. ఓనీ కూడా మనకి చూడండి 2.5 మీటర్ వచ్చింది. వీరు వైలెట్ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు.
ఓని కూడా లంగా కూడా ఫుల్ స్టిచ్డ్ అండి. మీరు అసలు డ్రెస్ ఎలా వేసుకుంటారో అలా వేసుకోవడమే. ఒకవేళ సైజుని బట్టి మేమైతే స్టిచ్ చేపి ఇస్తాము. చూడండి ఎంత బాగుందో. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రివ్యూ కూడా షేర్ చేశారు. దీని రివ్యూ నేను కమ్యూనిటీ ట్యాబ్లో యాడ్ చేస్తా, చూడండి. మా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Bye.